ఫ్రెండ్స్, ఈ డిజైన్ అనేది ఎలా కుట్టాలనేది పూర్తిగా తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, ఇక్కడ అనేది ఏంటంటే మీకు పూర్తిగా ఇలా నాలుగు స్టప్పులుగా మీరు అంటించుకుంటే చాలు. ఇలా అంటించుకున్నప్పుడు స్టోన్లు అనేవి ఇక్కడ నుంచి వర్క్ అనేది మొదలు పెడుతున్నాను. స్టార్టింగ్ అనేది ఇవి సన్న పూసలు అనమాట. ఈ కాటన్ దారంతో మీరు చక్కగా రెండు రెండు దానికి కుట్టు కుట్టొచ్చు, లేదంటే ఒక్కదానికైనా కుట్టు అనేది స్టిచ్ అనేది చేసుకుంటూ నీట్గా మీరు ఒక లైన్ అంతా వేసేయండి. చూడండి, ఇక్కడ అనేది మీరు వైట్ ముత్యం అనేది తీసుకోండి. తీసుకున్న తర్వాత వైట్ ముత్యం అనేది వేసిన తర్వాత చిన్న పూస అనేది తీసుకోండి. తీసుకున్న తర్వాత మరొకటి పెద్ద పూస గోల్డ్ అనేది తీసుకుని మళ్ళీ చిన్న పూస తీసుకోండి, మళ్ళీ వైట్ ముత్యం, ఇలా అనేది వన్ బై వన్ అనేది ఇలా పూర్తిగా మీరు టోటల్గా కుట్టేయండి. చూడండి, ఇటువైపు కూడా కరెక్ట్గా మీరు సేమ్ అనేది ఇంకో పూసల లైన్ అనేది సన్న పూసల లైన్ అనేది ఇటువైపు కూడా పూర్తిగా కుట్టేసిన తర్వాత నెక్స్ట్ వర్క్లోకి వెళ్తాం. చూడండి చూడండి ఇలా అనేది ఎక్కడైతే ఇక్కడ గ్యాప్ అనేది ఉందో అక్కడ వైట్ అనేది ముత్యం అనేది తీసుకుని నీట్గా ఇలా అనేది స్టిచ్ చేసి ఇలా అనేది మీరు చక్కగా మీకు హనీ బీడ్స్ అయినా లేకపోతే మీకు ఏదైనా గోల్డ్ బీడ్స్ అయినా ఇలా వేసేయండి, కుట్టేయండి, ముడి వేసేయండి. ఇక్కడ వేసిన తర్వాత చూడండి, ఇక్కడ అనేవి ఖచ్చితంగా మీరు ఈ స్టోన్స్కి అయితే మాత్రం బీడ్స్ అనేవి వేయండి. గోల్డ్ బీడ్స్ అనేవి ఉంటాయి కదా మీ దగ్గర, అవి ఒక్కొక్కటి కానీ రెండు రెండుకి కానీ స్టిచ్ అనేది నీట్గా మీరు ఇలా బీడ్స్ అనేవి ముడి అనేది వేసేయండి. ఇలా వన్ బై వన్ అనేది చూడండి, ఇక్కడ వన్ బై వన్ అనేది ఇలా నీట్గా బీడ్స్ అనేవి వేసుకుంటూ వెళ్తే కుట్టుకుంటూ వెళ్తే ఇదంతా కంప్లీట్ చేసిన తర్వాత నేను చూపిస్తాను చూడండి. ముందు అనేది ఏంటంటే మీరు వైట్ అనేది ముందు హనీ బీడ్స్ అనేవి ముందు కుట్టేయండి వైట్ అనేవి, తర్వాత గోల్డ్ అనేవి స్టోన్స్ అనేవి కుట్టుకోవాలి. ఫస్ట్ వైట్ అనేవి కంప్లీట్ చేసేయండి. ఇలా అనేది ప్రతిదీ కూడా హనీ బీడ్స్ అనేవి కరెక్ట్గా ఒక్కొక్క స్టిచ్ అనేది కుట్టడం వల్ల అవి స్ట్రాంగ్గా స్టఫ్గా ఉంటాయి అన్నమాట. రెండు రెండు కుట్టినా పర్లేదు, కానీ ఇలా అనేది ప్రతిదీ కూడా ముందు హనీ బీడ్స్ వర్క్ అనేది కంప్లీట్ చేసేయండి. ఈ బీడ్స్ కూడా ఇలా నీట్గా గోల్డ్ బీడ్స్ అనేవి కూడా కరెక్ట్గా మీరు ఇలాగే దీని తర్వాత అనేది లైన్గా కుట్టేసుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. ఇక నెక్స్ట్ అనేది వర్క్ ఎలా ఉందో మీకు చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. చూడండి, ఇక్కడ అనేది కంపల్సరీగా ఒక చిన్న పూస తీసుకుని ఇలా జర్దోసి అనేది కరెక్ట్గా మీరు నీట్గా అనేది ఇలా ఒకటి కుట్టుకోవాలి. ఆ తర్వాత చూడండి దీని మాన్యువల్ అనేది చూడండి, ఇక్కడ కూడా మళ్ళీ ఇది.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ఇది వదిలేసిన తర్వాత ఇక్కడికి వచ్చేయండి. ఇక్కడికి వచ్చేసి ఏం చేయాలి, సేమ్ అనేది మీరు ఇక్కడ కూడా జర్దోసి అనేది ఇలా చూడండి, జస్ట్ ఇలా ఇలా తిప్పేయడమే. జస్ట్ తిప్పేసిన తర్వాత చూడండి సేమ్ డిజైన్ అనేది అయిపోతుంది. చూడండి ఇక్కడ అర్థం, ఇక్కడ కరెక్ట్గా ఏం చేయాలంటే మీరు ఇక్కడ అనేది ఇలా తీసుకుని జర్దోసి ముక్క అనేది తీసుకోండి. ఇలా తీసుకోండి. తీసుకుని ఇలా అనేది ఒకటి ఇలా స్టప్ అనేది కుట్టిన తర్వాత వెనక్కి ఇలా తీసుకోండి. తీసుకున్న తర్వాత దీని లోపలికి వెళ్ళిపోయి ఇలా అనేది చిన్న ముక్క అనేది వేసేసి ఇటువైపు అనేది ఒక స్టిచ్ వేసి ముడి వేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ చూడండి, మళ్ళీ ఇక్కడ నుంచి కాటన్ దారం తీసుకోండి. తీసుకుని ఇక్కడ ఒక స్టిచ్ అనేది వేసిన తర్వాత జర్దోసి ముక్క తీసుకుని మరొకటి అనేది వెనక్కి ఇలా తీసుకుని ఇలా రెండు స్టిచ్చెస్ వేసి దీని లోపలికి వెళ్ళిపోయి ఇంకో చిన్న ముక్క ఇలా తీసుకుని మీరు కరెక్ట్గా ఇక్కడ అనేది ఒక కుట్టు అనేది కుట్టిన తర్వాత మళ్ళీ అనేది దాని పక్క దాని పక్కన ఇలా అనేది ఇంకో కుట్టు వేసుకుని కరెక్ట్గా మీరు ముడి అనేది వేసేస్తే పర్ఫెక్ట్గా ఇక్కడ కూడా అయిపోతుంది. ఇప్పుడు చూడండి, మళ్ళీ దీని మధ్యలోంచి తీసుకోండి ఇలా కాటన్ దారం తీసుకున్న తర్వాత మరొకటి అనేది జర్దోసి ముక్క అనేది ఇలా తీసుకుని కరెక్ట్గా మరి ఇలా తిప్పేసిన తర్వాత మళ్ళీ ఇంకా రెండు స్టిచ్లు వేసి మళ్ళీ మధ్యలో ఒక స్టిచ్ వేయండి. వేసిన తర్వాత జర్దోసి ముక్క అనేది ఇలా తీసుకోండి. తీసుకుని ఇక్కడ అనేది ఇలా తీసి మరొకటి అనేది రెండోది స్టిచ్ అనేది తీసిన తర్వాత ముడి అనేది ఇక్కడ వేసేయండి. వేసేసిన తర్వాత ఇలా అనేది కంప్లీట్ అయిపోతుంది. ప్రతి మధ్య మధ్యలో ఈ వర్క్ అంతా కంప్లీట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దీనికన్నా ముందు ఒక పని ఉంది చూడండి. చూడండి ఇక్కడ జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏంటంటే మీకు జస్ట్ ఒక ఇలా అనేది జర్దోసి అనేది వచ్చి ఆ చిన్న ముక్కతో సేమ్ అనేది ఇలాగే మీరు వెనక్కి వచ్చేసి అలా రెండు కుట్లు కుట్టిన తర్వాత ఇంకో కుట్టు అనేది ఇలా కుట్టిన తర్వాత ఇలాంటి అనేవి ఒకటి వదిలి ఒకటి వేసేయాలి. వేసేసిన తర్వాత నెక్స్ట్ ఏం వర్క్ వచ్చిద్దో పూర్తిగా చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. చూడండి జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ అనేది మీరు లొంగా నాట్ అనేది వేసుకోవాలి. లొంగా నాట్ తెలుసు కదా మీకు, ఎనిమిది ఎనిమిది మీకు నాలుగు నాలుగు ఎనిమిది దారాలు తీసుకుని ఇలా లొంగా నాట్ అనేది కరెక్ట్గా ఇలా వదిలేయాలి. వదిలేసిన తర్వాత మరొకటి అనేది దాని పక్కనే అనేది తీయాలి. తీసిన తర్వాత ఇలా అనేది సూదితో కరెక్ట్గా చూడండి ఈ లొంగా నాట్ అనేది ఇది చాలా చాలా అవసరమైన వర్క్ అన్నమాట. దీంట్లో ఉంది కానీ సెల్ఫ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు పింక్ ఉంది మీ దగ్గర ఈ క్లాత్ అనేది, ఈ పింక్లో పింకే వేసుకోవాలి. ఆ డిజైన్లో అలాగే ఉంది, మీరు సేమ్ అనేది అలా చూడండి. ఈ మధ్యలోకి ఇలా వెళ్ళిపోయిన తర్వాత కరెక్ట్గా మీరు ఈ కొంచెం పెద్దది అనేది ఇక్కడికి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ లొంగా నాట్ అనేది ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ ఒకటి అనేది లొంగా నాట్ వేసుకోవాలి. ఇక్కడ ఈ సైడ్లో ఒకటి వేసుకోవాలి. ఇక్కడ కూడా గ్యాప్ అనేది కవర్ చేయడానికి చిన్నగా వేసుకోవాలి. ఇది అంతే, జస్ట్ వేసామనిపించుకున్నట్లుగా. మళ్ళీ దీని మధ్యలోంచి ఇలా తీసుకోవాలి. తీసుకుని సేమ్ సిచ్యువేషన్ అనేది ఇలా చూడండి, ఇలా అనేది వేసి ఇంకోటి అనేది సిచ్యువేషన్ అనేది సేమ్ అలాగ తీసి ఇంకోటి లొంగా నాట్ అనేది అక్కడ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత నెక్స్ట్ అనేది దాని మధ్యలో నుంచి కరెక్ట్గా ఇలా తీసిన తర్వాత ఇక్కడికి వేసుకోవాలి. ఇంతే. ఈ జస్ట్ అనేది కంటిన్యూగా ఉండాలన్నమాట. ఈ వర్క్ అంతా కంటిన్యూగా ఇలా చేసుకుంటూ వెళ్తేనే సేమ్ వర్క్ అనేది, ఈ బ్లౌజ్ వర్క్ అనేది సేమ్ సిచ్యువేషన్ అనేది అయిపోతుంది. చూసారు కదా, ఈ లొంగా నాటే అనమాట. ఇక చిన్నది వేసుకోండి చాలు. ఇలా అనేది ఇక్కడ అనేది మీరు నీట్గా చిన్నది వేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ లొంగా నాట్ అనేది చిన్నది ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత సేమ్ సిచ్యువేషన్ అనమాట. ఇలా మీరు ప్రతి రింగ్ లొంగ నాట్ కూడా చక్కగా మీకు ఆ ఏదైతే ఆ గ్యాప్ అనేది కవర్ చేసుకుంటూ ఆ మూడు మూడు అనేది వేసుకుంటూ వెళ్తే మీకు పర్ఫెక్ట్గా ఈ లొంగ నాట్ ద్వారా ఏంటంటే ఈ శారీలో ఉన్న కలర్ అనేది చాలా చాలా వరకు ఫేమస్గా కుట్టేయవచ్చు. అంటే ఆ కలర్ అనేది మీకు ఏదైనా రెండో కలర్ కానీ మూడో కలర్ కానీ ఉన్నప్పుడు ఆ కలర్ అనేది స్టోన్ అనేది స్టోన్లో ఒక కలర్ యూజ్ చేసినప్పుడు మూడో కలర్ అనేది ఈ థ్రెడ్ అనేది యూజ్ చేసుకోవచ్చు. ఇలా అనేది ప్రతిదీ కూడా మీరు చక్కగా ఈ లొంగ నాట్స్తో చేసుకుంటూ వెళ్ళిపోండి. మీరు ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈ డిజైన్ అనేది ఇలా కంప్లీట్ అయిపోయింది. చక్కగా మీరు కింద కూడా అవుట్ అవుట్లైన్ అనేది కుట్టేయండి. చాలా ఈజీగా మీరు చేయవచ్చు ఈ వర్క్ అనేది. ఈ డిజైన్ అనేది పూర్తిగా మీరు చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది బార్డర్కి నెక్కి కానీ హ్యాండ్ కానీ వేసుకుంటే ఎక్సలెంట్ అయిపోతుంది వర్క్ అనేది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. దాంతోపాటు ఇప్పుడు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళ కోసం ఇప్పుడు ఈ వీడియో వస్తుంది. ఖచ్చితంగా ఈ వీడియో చూడండి, మీకు పూర్తి నాలెడ్జ్ అనేది వస్తుంది. దీని ద్వారా ఏంటంటే మగ్గం వర్క్ అనేది పూర్తిగా ఈజీగా నేర్చుకోవచ్చు my dear friends. అలాంటి వర్క్స్ అనేవి ఒక మగ్గం వర్క్ యాప్ గురించి పూర్తిగా మీరు డెమో వీడియోస్, ఫ్రీ వీడియోస్ చూడాలనుకుంటే ఈ వీడియో మొత్తం పూర్తిగా చూడండి. దాంతోపాటు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear.
ఇలా ఉంటుంది. ఈ యాప్ డౌన్లోడ్ చేసుకుని మీరు చక్కగా దాంట్లో రిజిస్టర్ అయిపోయి మీరు ఫ్రీ క్లాసెస్ చూడండి. చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది. గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఈ ఆరి వర్క్ యాప్ అనేది ఎక్కించుకోండి. దీంట్లో రెండు కోర్సులు ఉన్నాయి.
కోర్సులు ఉన్నాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ అనేది ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ అనేది ఉంది. ఫ్రీ కోర్స్ అనేది మీరు చూడాలనుకుంటే మా వీడియో అనేది ఇలా లోపలికి వెళ్ళి చక్కగా ఇక్కడ రికార్డెడ్స్ లోకి వెళ్ళండి. రికార్డెడ్స్ అనేవి కంపల్సరీ నొక్కాలి. నొక్కంగానే తెలుగు కోర్స్ అనేది వస్తుంది. ఈ కోర్సులోకి వెళ్ళంగానే మీరు ఈ వీడియో అనేది ప్లే చేయండి. మీకు ఏ క్వాలిటీ కావాలి, నీట్ గా కావాలంటే, ఎక్కువ క్వాలిటీ కావాలంటే ఇది పెట్టుకోండి. మీకు ఎక్కువ కావాలంటే నెట్ అనేది ఎక్కువ అవుతుంది. కానీ ఈ క్వాలిటీ అనేది చూడండి, మీకు ఎలా అనేది మేము మగ్గం వర్క్ అనేది నేర్పిస్తామో ఇక్కడ మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఇది డెమో క్లాస్ కూడా. మరియు మరియు మీకు
చూడండి, మా దగ్గర ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు తీసుకున్నప్పుడు మీకు ఒక కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఏ డౌట్ వచ్చినా కూడా చక్కగా కాల్ చేసి పూర్తిగా అడగవచ్చు. ఇది ఫ్రీ కోర్స్ అన్నమాట. ఈ ఫ్రీ కోర్స్ అనేది అసలు దారం ఎలా అందిస్తాము, ఎలా కుడతాం అనేది పూర్తిగా చూపిస్తాను. జాగ్రత్తగా చూడండి, చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. అసలు సూదికి దారం ఎలా అందించాలి, ఎలా కుట్టాలి, ఈ బెస్ట్ టెక్నిక్ అనేది ఈ వీడియో వల్ల మీకు అర్థమవుతుంది. చూడండి వీడియో కంప్లీట్గా చివరి దాకా.
కూడా చూపిస్తాం అనమాట. దీంట్లో నీట్ గా అసలు మీకు అర్థమైపోతుంది, మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది. ఈ ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలని చూపిస్తాను. ఇలా పెద్ద చేసుకోండి కావాలనుకుంటే. ఇలా పెద్ద చేసుకుని ఈ ఫోన్ ని మీరు చక్కగా ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. చూసారా, దారం అనేది ఎలా అందిస్తున్నాం కింద నుంచి, అసలు ఎలా కుడుతున్నాం అనేది కూడా మీకు తెలిసిపోతుంది అనమాట చాలా ఈజీగా. చూసారా, ఇలా అనేది ఫ్రీ క్లాస్ అనేది ఉంటుంది. మీకు కావాలంటే ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడండి, డెమో క్లాసు. మీకు దీనివల్ల లాభం అనేది జరుగుతుంది. రెండోది ఏంటంటే మీరు వెనక్కి వెళ్ళిపోగానే ఇలాగే మీరు వెనక్కి అనేది ఇలా నొక్కేయంగానే పెయిడ్ క్లాస్ అనేవి ఉంటాయి అనమాట. పెయిడ్ క్లాస్ లోకి వెళ్ళంగానే మీకు ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఈ కోర్స్ తీసుకోవాలన్నమాట. ఇది మూడు వేల రెండు వందలు ఉన్న కోర్స్ అనేది తీసుకుంటే మీకు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా వస్తుంది దీంట్లోని. ఈ ఈ యాప్ వల్ల ఏంటంటే మీకు ఈ కోర్స్ వల్ల ఏంటంటే తొమ్మిది క్లాసుల్లోని అంటే మూడు వందల అరవై క్లాసెస్ ఉంటాయి దీంట్లో. మూడు వందల అరవై క్లాసెస్ ఉంటాయి మొత్తం వీడియోస్. చూడండి ఇక్కడ నొక్కంగానే చూసారా ఇలా అనేది ఉంది చూసారా. ఇలా అనేది మీకు ఈ ఫుల్ కోర్స్ అనేది తీసుకోవాలి మీరు. దీంట్లో మూడు వందల అరవై క్లాసెస్ ఉన్నప్పుడు దీంట్లో ఏంటంటే ప్రతిదీ లాక్ లాక్ వేసి ఉంటాయి అనమాట. ఏమేమి ఉంటాయి కంటెంట్ అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మా దగ్గర ఏమేమి క్లాసెస్ ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అనేది ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల మీరు తొమ్మిది కేవలం తొమ్మిది వీడియోస్ వల్లే తొమ్మిది వీడియోస్ వల్లే మీరు బయట నుంచి వచ్చే బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుని మీరే ఒక డిజైన్ తయారు చేసుకుని ప్రింట్ వేసుకుని కుట్టే స్థాయికి వచ్చేస్తారు ఈ కోర్సులో. ఈ కోర్సులో ఏంటంటే అదే స్పెషాలిటీ అన్నమాట. చూడండి మీకు మూడో ఈ ఈ కోర్స్ వల్ల లాభాలు ఏంటంటే మీరే స్వయంగా డిజైన్ వేసుకుని ప్రింట్ వేసుకోవడం అనేది వస్తుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే చాలా మంది మగ్గం వర్క్ అనేది షాపులు పెట్టుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఈ కోర్స్ వల్ల వచ్చేసారు. ఈ కోర్స్ యొక్క స్పెషాలిటీ అలాంటిది అనమాట. ఇది కంపల్సరీగా ఈ కోర్స్ అనేది తీసుకోవాలనుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు అనమాట. ప్రతిదీ ఉంటుంది అనమాట. సూది ఎలా పట్టుకోవాలి, అసలు దారం ఎలా అందించాలి, ఎటు కుట్టాలి, ఏ ప్రాక్టీస్ చేస్తే వర్క్ అనేది తొందరగా వస్తుంది. స్టిచెస్ అనేవి అనేది ఏంటంటే కరెక్ట్ కాదు. మెయిన్ అనేది హ్యాండ్ ఫ్రీ అనేది అవ్వడానికి ప్రాక్టీస్ అనేది నేర్పిస్తాము. దాని ద్వారా మీరు ఒక్క రోజులో కూడా వంద కుట్లు అనేది స్టిచెస్ అనేవి కుట్టేస్తారనమాట. వంద కుట్లైనా కుట్టేస్తారు. అలా అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. సక్సెస్ఫుల్ గా అనేది మీరు నేర్చుకోవచ్చు. చూడండి ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలంటే ఈ ప్లే స్టోర్ అనేది ఉంది చూసారా. ఈ ప్లే స్టోర్ మీదకి వెళ్ళి చక్కగా క్లిక్ చేయండి. చేయంగానే మీకు ఇలా ప్లే స్టోర్ ప్లే స్టోర్ అనేది ఓపెన్ అవుతుంది. చూడండి ఇలా అనేది మీరు సర్చ్ బార్ మీద వెళ్ళండి. ఈ ప్లే స్టోర్ ఓపెన్ చేయంగానే వెళ్ళంగానే మీకు పైకి పైకి అనేది ఇలా వెళ్ళి ఇలా టచ్ చేసి మీరు ఇక్కడ A double A R I W O R K అని చెప్పి ఆరి వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే మీరు ఇక్కడ సెర్చ్ అనేది ఉండింది ఇక్కడ బ్లూ కలర్ది. ఈ సెర్చ్ అనేది నొక్కండి. నొక్కంగానే మా ఆరి వర్క్ యాప్ అనేది వచ్చేస్తుంది. యాప్ చూడండి మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా అనేది ఉంటుంది అనమాట ఆరి వర్క్ అనేది. ఉండగానే దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఈ ఈ యాప్ అనేది మీరు కరెక్ట్ గా ఈ యాప్ అనేది మీరు ఈ ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ఇది ఇన్స్టాల్ అనేది చేసుకోవాలి. ఇన్స్టాల్ అనేది చేసుకోగానే మీకు ఎక్కుతుంది అనమాట. చూడండి పూర్తిగా అనేది ఈ యాప్ అనేది ఎక్కించుకోవాలి. ఈ యాప్ అనేది ఎక్కంగానే మీకు ఈ కోర్స్ అనేది ఎలా రిజిస్టర్ అవ్వాలనేది కూడా చూపిస్తున్నాను చూడండి. చూడండి ఓపెన్ చేయాలన్నమాట. ఇలా ఓపెన్ అనేది చేసుకోవాలి. చేయంగానే మీకు ఈ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వగానే మీరు చేయాల్సింది ఏంటి, రిజిస్టర్ అవ్వాలంటే అలౌ.
చూడండి, మీకు రిజిస్టర్ అనేది ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ అని పెట్టి మీ పేరు పెట్టి మీ నంబర్ అనేది కొట్టి రిజిస్టర్ అయిపోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఈ ఓటీపీ అనేది వస్తుంది అనమాట. రాగానే మీరు లోపలికి అనేది లాగిన్ అయిపోతే మీకు ఇలా అనేది వస్తుంది. ఇలా మీరు నంబర్ అనేది కొట్టండి, ఓటీపీ అనేది వస్తుంది. ఫస్ట్ ఫస్ట్ సారి అనేది రిజిస్టర్ అవ్వాలి. తర్వాత మీకు ఇలాగే వస్తుంది అనమాట. ఓటీపీ వచ్చి మీరు నాలుగు నంబర్లు కొడితే మీకు ఇక్కడ యాప్ అనేది మీకు ఆన్ అయిపోతుంది అనమాట.
దీని ద్వారా ఏంటంటే మీరు ఫ్రీ కోర్స్ కూడా చూడవచ్చు, మరియు పెయిడ్ కోర్స్ కూడా మీరు తీసుకోవడానికి ఆ ఫ్రీ కోర్స్ ఎలా ఉంటుందో కూడా మీరు శాంపిల్ వీడియో అనేది చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, మీకు ఆన్ అయిపోయింది. ఆన్ అయిపోగానే మీరు చక్కగా ఈ రెండు కోర్సుల్లో ఏ కోర్సులో అయినా మీరు చూడవచ్చు అనమాట.
కోర్సులోకి వెళ్ళి వీడియో అనేది ఫస్ట్ చూడండి. మీకు కోర్స్ అనేది ఎలా నేర్పిస్తాం ఏంటనేది ఐడియా కావాలనుకుంటే హిందీ ఉంది, హిందీ కాకుండా పైన అనేది వెళ్ళి చక్కగా ఆ కోర్సులోకి వెళ్ళి ఆ వీడియో అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది ఈ మగ్గం వర్క్ యాప్ గురించి, కోర్స్ గురించి. పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది కంపల్సరీ తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు అనమాట. మీరే వర్క్ అనేది పూర్తిగా చేసుకునే స్థాయికి వస్తారు. దాంతో పాటు ఈ నంబర్ కి మీకు కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. కాల్ సపోర్ట్ అంటే ఏంటి, మీరు ఏమైనా డౌట్ వస్తే మాకు కాల్ చేయవచ్చు. ప్రతిదీ కూడా ఇలా డౌట్ వచ్చినప్పుడు ఈ కోర్స్ తీసుకున్నప్పుడు ఒక నంబర్ ఇస్తాం మేము. ఆ నంబర్ కి కాల్ చేసి ప్రతి డౌట్ కూడా క్లియర్ చేసి క్లారిటీ చేసుకోవచ్చు. దాంతో పాటు ఈ కోర్స్ కంప్లీట్ చేసాం మేము, వర్క్ అంతా నేర్చుకున్నామని అంటే బిజినెస్ ఐడియాలు కూడా చెప్తాం అనమాట. మీకు ఏదైనా బిజినెస్ ఐడియాలు కావాలన్నా కూడా చక్కగా ఈ కోర్స్ ద్వారా మేము చెప్తాము. ఓకేనా?
మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి కాల్ చేసినా మేము పూర్తి వివరాలు చెప్తాము. వాట్సాప్లో మెసేజ్ చేసినా చెప్తాము. మీకు ఈ మగ్గం వర్క్ యాప్ అనేది లింక్ కావాలన్నా కూడా ఈ నంబర్స్కే వాట్సాప్లో లింక్ అని చెప్పి మెసేజ్ చేయండి. చేయంగానే మేము ఈ యాప్ లింక్ అనేది కూడా పంపిస్తాము. మీరు డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి మీరు కాంటాక్ట్ చేయాలి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఈ నంబర్స్కి మీరు మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కాల్ చేయవచ్చు లేదా వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు.